ప్రియులారా, మీ నుంచి ఏం కోరుకుంటాం? కానుకలా? నాకు డబ్బులు ఇస్తారా మీరు? ఇప్పుడు ఆడున్నయే వదిలేసి వచ్చామండి బాబు. రీసెంట్గా 4 ఎకరాలు మా అమ్మ చనిపోయాక జరిగింది. మా అమ్మ పొలం మేము రాయించుకున్నాం 4 ఎకరాలు. ఆ పక్కనున్నోడు మంద కూడా కలిపి దున్నేసి వాడే స్వభావులు వేసుకున్నాడు. అందులో ఉన్న స్వభావులు కూడా నరికి అమ్మేసుకున్నాడు. ఏమండి, ఎందుకు జరిగింది తెలుసా? అసలు ఆ పొలం వైపు వెళ్ళక ఇప్పుడు 2-3 సంవత్సరాలు అవుతుంది ఆ పొలం వైపు బోక. మన స్వభావులు అమ్ముకొని గట్లు దున్నేసి మొత్తం పొలం కలిపేసుకున్నాడు. 4 ఎకరాల 25 సెంట్లు. పొరపాటు జరిగితే ఒక 10 సెంట్లు లేకపోతే 2 సార్లు దున్నుతారు. మొత్తం పొలం అంతా అమ్ముకున్నాడు. ఏమండి, అసలు ఇంత కూడా బాధ అనిపించట్లా, ఇంత కూడా బాధ అనిపించట్లా. కానీ మీరు చదవకపోతుంటే మీరిట్లా ఎడారిలో ఉష్ణపక్షిలాగా క్రూరంగా బ్రతుకుతుంటే నాకు బాధ అనిపిస్తుంది, ఏడవాలనిపిస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది. ప్రియులారా, ఇదిగో ఈ ముందున్నారు ఈ పిల్లలంతా, వీళ్ళని మీరేం చేయబోతున్నారు? మా తండ్రులు మమ్మల్ని చేసినట్లే వాళ్ళకి భక్తి లేక, దేవుడెవరో తెలియక, ఏమండి, ఏండ్ల తరబడి మేము సినిమాల వెంట, వ్యభిచారంలో, పాపంలో మా జీవితాలు పాడు చేసుకోవటానికి మా తల్లిదండ్రులు మమ్మల్ని విడిచిపెట్టారు. ఈరోజు ఇక్కడున్న మీ పిల్లల్ని కూడా మీరు విడిచిపెట్టడం చూస్తుంటే నేను దాన్ని సహించుకోలేకపోతున్నాను. ఇక్కడ కూడా మన పిల్లలు యవనస్తులు పాడైన వాళ్ళు ఉన్నారు, క్రైస్తవ పిల్లలు. మీ పిల్లలు చెడిపోతే మీరు క్రూరులు కాదా? మా అమ్మ నాన్న తెలియక మమ్మల్ని పాడుగానిచ్చారు. అబ్రహాం గారి తల్లిదండ్రులకి ఏం తెలుసు? మీరెందుకు మీ పిల్లల్ని అలా పాడుగానిస్తారు? మీరు ఎడారిలోని క్రూర పక్షి. ఇది దేవుని వాక్యం, దీన్ని మనం ఏమార్చలేం. వారి క్రియలన్నీ విచారించువాడు మన క్రియలు విచారిస్తున్నాడు. మనం ఏం చేస్తున్నాము? ఎంత సోమరులుగా నిద్రపోతూ ఈ బంగారు పాత్రని మందసంలోనే ఉంచేస్తున్నాం. ఎవరిని నిందిస్తారు? మీ పిల్లలు చెడిపోతే ఎవరిని నిందిస్తారు? ఎవరికి పోయి సాకులు చెప్పుకుంటారు? వీళ్ళంటే యేసు ప్రభుని తెలుసుకోవాల్సి వచ్చి తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు అసలు ఆయన దగ్గరే ఉన్నారు కదా, పోయి విగ్రహాలకు మొరపెడతారా? మీరు రేపొద్దున్న లేచి మాకు ఏసై ఏ సహాయం చేయలేదు, మేము చెడిపోతున్నా, మాతో మాట్లాడలేదు అంటారా మీరు?
ఏం చెప్పాలనుకుంటున్నారు రేపు మీరు? పిల్లలు చెడిపోతుంటే ప్రియులారా, అది చాలా కష్టంగా ఉంది. త్రాగుబోతులు అవుతుంటే కష్టంగా ఉంది. ఇందుకోసమే నా పరిచర్య చేసేది. దప్పిచేత చంటి పిల్ల నాలుక వాని అంగిటికి అంటుకొనును, పసిపిల్లలు అన్నమడుగుదురు, ఎవడునూ వారికి పెట్టరు. ఇందాక సాక్ష్యంలో వాళ్ళ పిల్లాడు గ్లాస్ తీసుకొని వచ్చి గంజి కావాలని అడిగాడంట. ఇదిగో ఇక్కడ రాసి ఉంది, పసిపిల్లలు అన్నం అడుగుతారు, మన్నా కదా మేము తినాల్సింది, ఈ చికెన్లో మటన్లో మాకెందుకమ్మా అని మీ పిల్లలు అడిగితే రేపొద్దున ఏం చెప్తారు మీరు? మేము ఎలాంటి భోజనం తినాలి? రాజభోజనం తినాలి కదా, పరలోకపు మన్నా కదా మేము వారసులం. ఈ భోజనంతో మేమెందుకు మమ్మల్ని అపవిత్రపరచుకోవాలి అని మీ పిల్లలు అడిగితే మీరేం చెప్తారు? దప్పి చేత చంటి పిల్ల నాలుక వాని అంగిటి కంటుకుంటుందట. ఏమండి, జీవజలం కదా మీ దగ్గర ఉంది, జీవ నదులు కదా మన మధ్యలో ప్రవహిస్తుంది. మేం చెప్పే సువార్త ఒకవేళ ఈ పరిచర్యలో ఏదైనా మీకు లోపం అనిపిస్తే ఓపెన్గా చెప్పండి. మమ్మల్ని మేము సరిదిద్దుకోవడానికి, నేల మట్టుకు వంగడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. మా తప్పులు మీరు చెప్పాలనుకుంటే ఓపెన్గా చెప్పొచ్చు. తిరిగి మిమ్మల్ని ఎటువంటి శాపనార్థాలు పెట్టే మనసు నాకు లేదు. మిమ్మల్ని ఒక్క మాటతో కూడా గాయపరచనని మీకు హామీ ఇస్తున్నా. మేము మీకు ఈ సువార్తను ఇవ్వటంలో ఏదైనా లోపం చేస్తే అది మాకు తెలియపరచండి. మొన్న మధ్య ఒకడొచ్చి మీ విశ్వాసులు డబ్బులు అడుగుతున్నారని చెప్పాడు.
ప్రియులారా, మంచిది, మాట్లాడండి అలాగా. ఏదైనా మీకు పొరపాటు అనిపిస్తే చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను. వీళ్ళల్లో ఎవరైనా సరే మీకు తప్పు అనిపిస్తే చెప్పండి, మేము కరెక్షన్ తీసుకుంటాం. కానీ మీ పిల్లలు అడిగితే అన్నం లేదని చెప్పబాకండి. దప్పికతో వాళ్ళ నాలుక అంగిటికి అంటుకొని వాళ్ళు జీవజలం లేదు అన్నట్లుగా ఏమండి వాళ్ళు ఎక్కడికో వెళ్ళేటట్లు చేయబాకండి.